Very good morning అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమేమో ఒకవైపున అప్పుల ఊబిలో కూరుకుపోయింది. చివరికి ఎన్నికలు జరుగుతున్న ఈ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పుల కోసం పాకులాడుతోంది. అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పులు తీసుకోవాలి, ఎందుకంటే రోజువారీ గడిచేటువంటి పరిస్థితి కూడా లేదు, జీతాలు పెన్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. అందువల్ల వాళ్ళు ఈ నెలలో, అంటే ఇది యాక్చువల్గా ఫైనాన్షియల్ ఇయర్లో మొదటి నెల అండి, ఏప్రిల్ అంటే ఇప్పుడే ప్రారంభమైందనమాట కొత్త సంవత్సరం ఫైనాన్షియల్గా. ఈ సంవత్సరం ఆల్రెడీ తీసుకోవాల్సిన డబ్బు ఎంత అయితే ఉంటుందో అప్పు, ఈ అప్పుకి కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తుంది కదా, దాని ప్రకారం వీళ్ళు ఎంత తీసుకోవాలో దానికంటే 3 రెట్లు ఎక్కువగా ఆల్రెడీ మొదటి నెలలోనే తీసుకోవడం ప్రారంభించారు అని స్టోరీ. ఏమిటంటే అప్పుడే అయిపోలేదు అని చెప్పి స్టోరీ వేశారండి. ఈ ఏప్రిల్లో 13,000 కోట్ల సేకరణ కోసం వీళ్ళు రెడీ అవుతున్నారు. యాక్చువల్గా మొత్తం సంవత్సరం అంతా కలిపి లాస్ట్ ఇయర్ అయితే దాదాపు 67,000 కోట్లు తీసుకున్నారండి. అంటే అరౌండ్ 5,500 crore, 5,500 కోట్ల రూపాయలు తీసుకోవడానికి అనుమతి ఉంది లాస్ట్ ఇయర్ తీసుకున్నారు. ఇది అఫీషియల్గా తీసుకునేదండి, అన్అఫీషియల్గా తీసుకునేది వేరే ఉంది, అది పక్కన పెట్టండి. అయితే ఈ సంవత్సరం బహుశా అరౌండ్ 73,000-74,000 క్రోర్స్ అప్పు తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అనుమతి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకా అది రాలేదు అప్రూవల్. సో ఆ ప్రకారం చూసినా కూడా మీకు 6,000 కంటే ఎక్కువ మీరు నెలకు తీసుకోకూడదు అప్పు. కానీ ఈ ఒక్క ఏప్రిల్లోనే మొదటి నెలలోనే 16,000 కోట్లకి ఇన్నింటి పెడుతున్నారు వీళ్ళు, ఏపీ ప్రభుత్వం. అంత దారుణంగా ఉంది పరిస్థితి. ఆల్రెడీ 4,000 కోట్లు తీసుకున్నారండి ఈ నెలలో తొలి మంగళవారం. ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ 16వ తేదీన, మళ్ళీ ఏప్రిల్ 30వ తేదీన, రెండు తేదీల్లో 9,000 కోట్ల రూపాయలు తీసుకోవడానికి రెడీ అవుతున్నారు అనేది వార్త. రాష్ట్రం ఇంత మరి దారుణ పరిస్థితుల్లో ఉంది ఆర్థికంగా, కానీ వైఎస్ఆర్సీపీ మాత్రం దాని యొక్క పరిస్థితి చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఎన్నికల సందర్భంలో వాళ్ళు పెడుతున్న ఖర్చులు చూస్తే మీకు ఆ విషయం అర్థమవుతోంది. ఈనాడులో ఒక కథనం వచ్చింది, కుమ్మరించేస్తోంది అని. వేల కోట్ల రూపాయలు వెదజల్లుతున్న పార్టీ. వీళ్ళు చెప్పేదాని ప్రకారం అయితే మొత్తం 3,500 కోట్ల రూపాయలు ఈ ఎన్నికల్లో ఖర్చు పెట్టబోతోందండి వైసీపీ. చివరికి చిన్న కార్యకర్తకు కూడా 50,000 రూపాయలు ఇస్తున్నారు. చిన్న చిన్న చోటామోటా నాయకులకి 50 లక్షల వరకు ఇస్తున్నారు, తమ వైపు తిప్పుకోవడానికి, తమ కోసం పనిచేయడానికి. సామాన్యమైన విషయం ఇది. 20 నుంచి 25 కోట్ల రూపాయలు ఇప్పటికే చేరవేశారు. ఇంకా మనకు టైం ఉందండి, నెల రోజులు టైం ఉంది ఎన్నికలకి. సాధారణంగా ఏంటంటే ఎన్నికలకి ఒక 15 రోజుల ముందు నుంచి మొదలవుతుంది డబ్బుల పంపిణీ కార్యక్రమం. ఎన్నికలు జరిగేటువంటి ఆ వారం రోజుల్లో ఎక్కువ పంపిణీ చేస్తారు. కానీ వీళ్ళు అంతులేని డబ్బు వాళ్ళ చేతిలో ఉండటం వల్ల మొదటి నుంచే, అసలు చాలా ముందు నుంచే మొదలుపెట్టారు ఈ కార్యక్రమం. తర్వాత ముందు జాగ్రత్త చర్యగా ఏం చేశారంటే ఈ బట్వాడా అంతా ముందే చేశారు.
సో వీళ్ళు చెప్పేది ఏమిటంటే 3,500 కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్లాన్ జరిగింది. అందులో భాగంగా చాలా వరకు డబ్బుని ఆయా అభ్యర్థులకి, ఆయా నియోజకవర్గాలకి వైసీపీ వారు చేరవేశారు అనేది వీళ్ళ ఆరోపణ. ఇంకొకటి, మందు బాగా సరఫరా చేయాలి కదా, అందుకోసం అని చెప్పి అప్పటికప్పుడు మందు రాదు. అందువల్ల మందు షాపులు నిర్వహించేది ఎవరు? గవర్నమెంటే. కాబట్టి వాళ్ళకేమి ఇబ్బంది లేదు. వాళ్ళు ఏం చేశారంటే ముందుగానే ప్రతి మద్యం దుకాణానికి 10 లక్షల రూపాయలు చెల్లించేశారంట అడ్వాన్స్ కింద. బహుశా అన్అఫీషియల్గానే అయి ఉంటుంది, క్యాష్ రూపంలోనే ఇదంతా. కాబట్టి రేపు వెళ్ళి తెచ్చుకోవటమే స్టాక్ అక్కడి నుంచి. ఇక ఎప్పటి నుంచో ఈ చీరలు, కుక్కర్లు, వాచీలు, గోడ గడియారాలు ఇట్లాంటివన్నీ కూడా భారీ ఎత్తున పంపిణీ చేస్తున్నారు అనే వార్తలు పేపర్లో చూస్తున్నాం. ఇందులో కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉన్నారండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు. ఆయన చంద్రగిరిలో ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఈ పని. చీరలు ఇవ్వడం, గోడ గడియారాలు ఇవ్వడం, కుక్కర్ లాంటివి ఇవ్వడం, ఇట్లాంటివి ఆయన 2019 ఎన్నికల్లోనే చేశాడండి. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. చంద్రగిరిలో ఆల్రెడీ భారీ ఎత్తున జరుగుతోంది. ఎందుకంటే అక్కడ వాళ్ళ అబ్బాయి పోటీ చేస్తున్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకు. ఈయనేమో ఒంగోలు ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్నాడు. సో ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏమో అప్పుల్లో కూరుకుపోయి ఉందండి. డబ్బులు లేవు జీతాలు ఇవ్వడానికి, పెన్షన్లు ఇవ్వడానికి. సో అప్పుల మీద అప్పులు చేయాలి. సంవత్సరంలో మొదటి నెలలోనే చేయాల్సిన అప్పు కంటే 3 రెట్లు ఎక్కువ అప్పు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం అట్లానే జరుగుతుందిలేండి. ఇప్పుడు ఆల్రెడీ 4,000 తీసుకుని ఇంకొక మరి 13,000 కావాలని కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ చుట్టూ అధికారులు తిరుగుతున్నారట. ఒకవైపున పరిస్థితి అది. మరోవైపున మన వైఎస్ఆర్సీపీ వారికి చేతి నిండా డబ్బు, ఎంత ఖర్చు పెట్టినా తగని డబ్బు ఆ స్థాయిలో ఉందన్నమాట. ఇక ఇంకోవైపు ఏమో టీడీపీ వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. అసలు డబ్బులు లేవు లేవు అని చెప్పి చెప్తున్నారట చంద్రబాబు నాయుడు గారు. దీని మీద చాలామంది విమర్శిస్తుంటారు, ఏమండి ఇంతకాలం అధికారంలో ఉన్నారు, మొన్న 2014 నుంచి 2019 వరకు కూడా అధికారంలో ఉన్నారు, ఆ మాత్రం ఎన్నికల కోసం కొంత డబ్బు పెట్టుకోరా అని. అసలు లాస్ట్ టైమే చాలా గొడవలు అయినాయండి 2019లోనే. అప్పుడే చాలామంది అభ్యర్థులకి సరిగ్గా డబ్బులు ఇవ్వలేదని వీళ్ళు. ఆ తర్వాత కూడా ఈ వెండర్స్ ఎవరైతే ఉంటారో రకరకాల సప్లై చేసేవాళ్ళు మెటీరియల్, వాళ్ళందరికీ కూడా ఇవ్వలేదు, పూర్తిగా చెల్లించలేదు, ఇటువంటి ఆరోపణలు ఉన్నాయి టీడీపీ మీద. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే డబ్బులు లేవు చేతిలో తగినంతగా అని చెప్పి వీళ్ళు ఆన్లైన్లో విరాళాల సేకరణకి ఒక వెబ్సైట్ని క్రియేట్ చేశారండి. అది వార్త ఇవాళ. విరాళాలు ఇవ్వండి, ప్రచారంలోనూ పాల్గొనండి అని. చంద్రబాబు నాయుడు గారు ఆయనే స్వయంగా 99,909 రూపాయలట ఆయన ఫస్ట్ విరాళం ఇచ్చారట. ఇది ఆన్లైన్ వెబ్సైట్ పెట్టారు. ఏమిటి? tdpforandhra.com అనేటువంటి వెబ్సైట్ పెట్టి అందులో ఎవరైనా కూడా ఇవ్వచ్చు అన్నారు. టీడీపీకి మొదటి నుంచి కూడా భారీగా విరాళాలు వస్తూ ఉంటాయండి. అంటే ఎస్పెషల్లీ ఇండివిజువల్ విరాళాలు చాలా భారీగానే వస్తాయి, వేలల్లో లక్షల్లో ఇస్తారు ఇండివిజువల్సే, కంపెనీస్ కాకుండా. దానితోటి ఎన్ఆర్ఐలు కూడా భారీ ఎత్తున ఇస్తారు. ఎవరైనా ఎక్కువ టీడీపీ గురించి తాపత్రయపడతారు అంటే ముందు వరుసలో ఉండేది ఎన్ఆర్ఐలండి. కారణాలు ఏమైనప్పటికీ చాలామంది చదువుకుని అమెరికా వెళ్ళిన వాళ్ళు, వాళ్ళందరికీ ఏంటంటే ఆ రకమైన తాము అమెరికా లాంటి చోట్లకి వెళ్ళి ఉద్యోగాలు సంపాదించుకొని ఆర్థికంగా స్థిరపడడానికి చంద్రబాబు నాయుడు గారు గతంలో తీసుకున్నటువంటి అనేక అనేక పాలసీ డెసిషన్స్ వల్ల సాధ్యమైంది అనేటువంటి నమ్మకం, అభిమానం ఉన్నాయి, అది వాస్తవం. ఆ కారణం చేత ఎన్ఆర్ఐలు కొంచెం భారీగా ఇస్తారు. ఈ ఎన్ఆర్ఐలు అనవసరంగా ఎక్కువ చేస్తారు, ఈ టీడీపీ కార్యక్రమాలని భారీ ఎత్తున అమెరికాలో కూడా చేస్తుంటారు అని మిగతా వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు, వేరే పార్టీల వాళ్ళు చాలాసార్లు కూడా. సో ఈసారి కూడా ఎన్ఆర్ఐలను కూడా డబ్బులు ఇవ్వండి అని అడిగారు. దానికి సంబంధించి అన్ని అనుమతులు కూడా తీసుకున్నాం కేంద్ర ప్రభుత్వం నుంచి అని చెప్పారు. ఎందుకంటే ఎన్ఆర్ఐలు విరాళాలు ఇవ్వాలి అంటే దానికి ప్రత్యేక అనుమతులు కావాలండి. ఇక్కడ దేశంలో రాష్ట్రంలో ఉన్న వాళ్ళు డబ్బులు ఇవ్వడం వేరు, ఎన్ఆర్ఐలు ఇవ్వడం వేరు. సో ఆ రకంగా ఆ అనుమతులు కూడా మేము తీసుకున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారే నిన్న స్వయంగా చెప్పాడు. సో ఏ స్థాయిలో వస్తాయో చూడాలి. ఏమైనప్పటికీ వైసీపీతో పోటీ పడేటువంటి పరిస్థితులు ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ మరే పార్టీ కానీ లేదు. నిన్నే మరి వార్త చూశాం కదా, పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ అన్నగారు చిరంజీవి గారు 5 కోట్ల రూపాయలు ఇచ్చాడు, భారీ విరాళం, భూరీ విరాళం. జనసేనకి కూడా ఈ ఆర్థిక సమస్య చాలా ఉంది. పవన్ కళ్యాణ్ ఆయన తన సొంత డబ్బులు చాలా వరకు ఖర్చు పెడుతున్నాడు, వేరే వాళ్ళు కూడా ఇస్తున్నారు అనుకోండి ఈ మధ్యకాలంలో. అయినా కూడా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఆ డబ్బులేవి కూడా ఒక మూల కూడా సరిపోవండి.